అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి నవంబర్ పద్దెనిమిది అనగా మంగళవారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో ఎదురయ్యబోయే సమస్యలు ఎటువంటివి, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వారికి ఎటువంటి పరిష్కారాలు లభిస్తాయి, వారు చేయవలసిన పరిహారాలు ఏమిటి, మొత్తం అయితే పూర్తిగా క్షుణ్ణంగా అయితే ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా అయితే మీకు అన్ని పూర్తిగా అంశాలు అర్థమవుతాయి. ఇక అంతకంటే ముందుగా ఎంతోమంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదండి. ఒక్కసారి ఈ జ్యోతిషాలయాన్ని అయితే సంప్రదించండి. శ్రీ సాయి ఆశీస్సులతో జ్యోతిషాలయం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ రాజు గారు. సంప్రదించవలసిన phone number six three double zero double four six zero four one. స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ కాల్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం లభించును. ఎంతో నమ్మదగిన గురువుగారండి. ఈ గురువుగారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొంది ఉన్నారు. ఒక్కసారి అయితే మీరు సంప్రదించి చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ కన్యారాశి వారు చాలా అందంగా ఆకర్షితులుగా అయితే ఉంటారు. అందరితో చాలా కలుపుగోలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతేకాకుండా సున్నితమైనటువంటి మనసు కలిగిన వారు, పట్టుదల, ధైర్యం చాలా ఎక్కువనైతే చెప్పుకోవచ్చు. ఇక వీరిని ఎవరూ కూడా మోసం చేయలేరు. కానీ వీరినే చాలామంది మోసం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వారు చాలా తేలికగా తీసుకుంటారు, ఎవరిని పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం వారు ఎంత పెద్దవారైనా తప్పు చేస్తే నలుగురు ముందు నిలదీయడానికైతే అస్సలు వెనకాడరు. వీరి యొక్క మంచి జీవితం కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కష్టాలను, బాధలను ఎదుర్కొని వచ్చిన వారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా కష్టం విలువ వీరికైతే బాగా తెలుసు. ఈ రాశి వారికి రేపటి రోజున బాగా కలిసి వస్తుందని అయితే చెప్పుకోవచ్చు. అదృష్టం అనేది వీరి వంట ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపటి రోజున వీరికి మంచి అనుకూలమైనటువంటి రోజునైతే చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా చాలా లాభాలు గటిస్తారు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. తెలివితేటలతో డబ్బును కూడా బాగా సంపాదిస్తారు. ఇక ఈ రాశివారు శని భగవాన్ యొక్క అనుగ్రహంతో అయితే ఎవరైతే చాలా రోజుల నుంచి అంటే కొంచెం ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారో వారు కావచ్చు, లేదా ఆర్థిక పరంగా నష్టాలు వస్తున్నాయో వారు కావచ్చు, వారికైతే చెప్పి బాధపడుతున్నారు. ఆ రాశి వారైతే ఆర్థిక పరంగా చాలా బాగా కలిసి రావడం అయితే రేపటి రోజున మీరు చూస్తారు. అయితే మీలో చురుకుదనం కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంది. మాటల్లో చాలా చురుకుదనం ఉంటుంది. మాటల్లో గొప్పతనం ఉంటుంది. కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు సాగిపోతూ ఉంటారు. సమాజంలో కూడా మంచి గుర్తింపు, గౌరవ మర్యాదలు లభిస్తాయి. అలాగే ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలను కూడా తీసుకోగలుగుతారు. దానివల్ల మంచి లాభాలను కూడా ఘటిస్తారు.
అలాగే మీ కోరికలు కూడా చాలానే నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. జీవితంలో అనేది కొత్తగా మారడం అయితే మీరు చూస్తారు. విద్యార్థులకైతే మంచి అవకాశాలు ఉంటాయి. దేనికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. ఇక ఈ రాశి వారికి శని భగవాని యొక్క ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. దీనివల్ల వీరికి వచ్చేటువంటి అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఇక వ్యాపారస్తులకు కూడా చాలా మంచి లాభాలు కూడా రేపటి రోజున చవి చూడబోతున్నారు. గొప్ప వ్యాపారవేత్తగా కూడా మంచి పేరును పొందబోతున్నారు. ఎలాంటి ఆటంకాలు అయితే మిమ్మల్ని జరగవనే చెప్పుకోవచ్చు. అలాగే పూర్వీకుల యొక్క బలం మీకు ఎక్కువగా తోడవబోతుందని అయితే చెప్పుకోవచ్చు. అంటే ఎవరైనా కానీ వారి యొక్క ఆస్తులు లేదంటే వారి యొక్క ఆశీర్వాదం ఇలా ఎక్కువగా మీరైతే వారి నుండి ఏదో ఒక విధంగా ఒక ధైర్య బలం అనేది పొందుతారని అయితే చెప్పుకోవచ్చు. దానివల్ల మీకు చాలా బాగా కలిసి వస్తుంది. దూరమైనటువంటి బంధువులు కూడా మీకు దగ్గర అవుతారు. బంధుత్వాలకు ఏ బంధం అయితే దూరం అవుతుందో ఆ బంధాన్ని కూడా మీరు తిరిగి సొంతం చేసుకోబోతున్నారు. మంచి మంచి శుభవార్తలు వినేందుకు అవకాశం ఉంది. కుటుంబంలో అందరూ కూడా చాలా సంతోషంగా గడుపుతారు. మీకు ఏదైనా కొత్తగా అవకాశాలు ఎదురు చూస్తున్న వారికైతే మంచి అవకాశాలు కూడా రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అలాగే గ్రహ బలం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చాలా దయాగుణం కలిగిన వారు ఎక్కువగా ఉంటారు. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో చాలా గొప్ప తేజస్సు కూడా నిండి ఉంటుంది. అందమైనటువంటి రూపాన్ని కూడా, నిర్మలమైనటువంటి మనసును కూడా కలిగి ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. ఇక డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలనేది వీరికి చాలా బాగా తెలుసు. అనవసరమైన ఖర్చులు అస్సలు పెట్టరు. ఏ ఖర్చు చేయాలన్నా కూడా ఆలోచించి ఆచి తూచి అయితే వీరు ఖర్చు పెడతారు. పొదుపు చేయడంలో వీరు చాలా నేర్పరని అయితే చెప్పుకోవచ్చు. అలాగే వీరికి స్వార్థం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. స్వార్థం లేకపోతే ఏ మనిషి కూడా బతకలేడు కాబట్టి స్వార్థం అనేది ప్రతి ఒక్కరికి ఉండే తీరాలి. కానీ ఎక్కువగా ఉంటే అది మంచిది కాదు. ఈ రాశి వారికి బాగా చాలా కాలం నుంచి అయితే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ప్రకృతి వీరికి అండగా ఉంది. వీరు ఊహించినటువంటి ధనలాభం అనేది కలగబోతుంది. అనుకూలమైనటువంటి జీవితం అయితే లభిస్తుంది. నచ్చిన వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. అలాగే వీరిని మోసం చేసిన వారిని మాత్రం అస్సలు పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం ఇక వారికి చుక్కలు చూపిస్తారనే చెప్పుకోవాలి. వారికి దగ్గర కూడా రానివ్వరు. జీవితంలో మరలా వారి ముఖం చూడడానికి కూడా ఇష్టపడరు. ఇక వీరి ప్రేమ ఏదైతే ఉందో అంత కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏంటంటే మొత్తం మీద చూస్తే గనక వీరి యొక్క లక్షణాలు, గుణగణాలు ఎలా ఉన్నాయంటే మొత్తం మీద చెప్పాలంటే ఏది కూడా ఎవరి దగ్గర ఉచితంగా తీసుకోరు. అలాగే ఒకరిపై ఆధారపడి జీవించడం అనేది వీరికి అస్సలు ఇష్టం ఉండదు. స్వయంకృతంగా అయితే ఏదైనా ఒక రూపాయి వచ్చినా కూడా అది వీరి సొంతమైందైతేనే తృప్తిగా ఆ రోజు ఆనందంగా అయితే ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఒకరిని మోసం చేయడం కానీ లేదంటే ఒకరి దగ్గర నుండి ఈజీగా మనీ ఎండ్ చేసుకోవడం అయితే వీరికి బ్రతకాలని ఎప్పుడు కూడా అనుకోరు. వీరు ఈ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా లభించబోతుంది. మంచి లక్షణాలు ఉండడం వల్ల భగవంతుని యొక్క అనుగ్రహం పూర్తిగా తోడవుతుంది. మంచి సంతానం కూడా కలగబోతుంది. ఇష్టమైనటువంటి పనిని మాత్రమే చేస్తారు. ఇష్టం లేనటువంటి పనిని భగవంతుడు చెప్పినా కూడా చేయరు. అలా ఉంటుంది వీరి యొక్క మొండి ధైర్యం. అలాగే ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేవి రాబోయే రోజుల్లో ఉన్నాయి.
ఆగిపోయినటువంటి డబ్బు సమస్యలు కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయి. రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు, సూచనలు కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ రాశి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉన్నట్లు చెప్పవచ్చు. కాబట్టి రేపటి రోజున మీరు శివుని యొక్క గుడికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేసుకోవడం వలన పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మరింత ఎక్కువగా లభిస్తుంది. మీ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఐశ్వర్య ప్రదాత కాబట్టి పరమేశ్వరుడి ఆదాయం కూడా మీకు ఎక్కువగా పెరగడానికి అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే మీరు అస్సలు జార విరుచుకోకండి. మనకు ఒకరోజు అనుకూలంగా ఉంటుందని చెప్పి తెలిసిన తర్వాత కూడా మనం ఆ రోజును మనకు చక్కగా లేకుండా ఉపయోగించుకోకపోతే దాన్ని వ్యర్థం చేసిన వాళ్ళం అవుతామా? ఆ తప్పు మనదే అవుతుంది. కాబట్టి ముందు మీరు రేపు అనుకూలంగా అయిన రోజు కనుక మనం చెప్పుకున్నాం కాబట్టి ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకుని దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకోండి. రేపటి రోజున అంతా కూడా మీకు ప్రశాంతంగా అయితే ఉంటుంది. అలాగే ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. గొడవలు అసలు పడకండి. ఇల్లంతా కూడా శుభ్రంగా లేకపోయినా ఇంట్లో గొడవలు పడినా లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకైతే వెళ్ళిపోతుందంటారు. కాబట్టి నోటికి వచ్చినట్లు అన్నాన్ని విడిచిపెట్టకండి. అలాగే ఒక్కొక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే జీవితం తిరుగనేది ఉండదని చెప్పి తెలుసుకోండి. అలాగే ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. కాబట్టి జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు ఉండకుండా చేసుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి అదృష్టం అనేది ఒక్కసారి వచ్చిన తర్వాత దాన్ని మరలా మీకై మీరే జార విడుచుకోవడం అనేది తప్పు అవుతుంది. జీవితం పూర్తిగా మారిపోయేలాగా మీ మనసునైతే మీ మాట తీరునైతే జాగ్రత్తగా ఉపయోగించుకోవడం అయితే చాలా మంచిది. వచ్చిన అవకాశాన్ని తప్పకుండా అయితే సద్వినియోగం చేసుకుని తీరాలి. అలాగే మీరు మీ మాట తీరునైతే జాగ్రత్తగా ఉపయోగించుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. మీ మనసులో చాలా గొప్ప ప్రేమ నిండుగా ఉంటుంది. కానీ దాన్ని మీరు బయటకు చూపించడానికి అస్సలు ఇష్టపడరు. చాలా గోప్యంగా ఉంచుకుంటారు. అలాగే అత్యాశ కూడా చాలా ఎక్కువగా మీ మనసుకైతే అసలు అనిపించదు. అసలు అత్యాశకు కూడా గురి కానటువంటి సందర్భాలు కూడా ఎన్నో చాలానే ఉన్నాయి. చాలా నీతి నిజాయితీగా ఉంటారు. ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. అనవసరమైనటువంటి విషయాలను అసలు మాట్లాడరు. అలాగే అనవసరమైనటువంటి విషయాల కోసం మీ టయాన్ని కూడా అసలు మీరు స్పెండ్ చేయరు. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. చేయడానికే ఇష్టపడతారు. అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అది సర్వసాధారణం, ప్రతి ఒక్కరు కూడా అనుకునేదే ఇది. దీనికి విమర్శించే వాళ్ళు కూడా అసలు నచ్చరు. అంతేకాకుండా చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలానే కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండడం, శత్రువుల విషయంలో జాగ్రత్త పడడం, అలాగే కొంతమంది మిమ్మల్ని హాని కలిగించాలని చూస్తూ ఉన్నారు. అలా మీకు హాని కలిగించేవారు కూడా లేకపోలేదు. అలా ప్రయత్నాలు చేసే ఉన్నారు. వారి నుంచి మీరు ముఖ్యంగా అయితే చాలా జాగ్రత్త పడాలి. అలాగే వారితో మీరు ఎంత దూరం ఉండాలో అంత దూరమే ఉండాలి. మీకు కొంచెం నష్టం జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి కనుక అలాగే అదృష్టం కూడా రాకుండా చేయాలని చెప్పి సంకల్పం కట్టుకొని మరీ కూర్చున్నారు. కాబట్టి మిమ్మల్ని కిందికి తొక్కాలని అయితే చూస్తున్నారు. మీరు గొప్పగా బ్రతుకుతుంటే కొంతమంది చూసి ఓర్వలేని వారు అలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
మీకు వచ్చేటువంటి ఆదాయం గురించి లేదంటే మీరు సంపాదిస్తున్న సంపాదన గురించి ఎవరితోనూ మీరు పంచుకోకపోవటం అయితే చాలా ఉత్తమం. అలాగే కొంతమంది వ్యక్తులతో కూడా జాగ్రత్తగా ఉండండి. మీ బంధువుల్లో సంబంధాలు బలపడతాయి, కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే ఈ రాశివారు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం రేపటికి కొంచెం వాయిదా పడుతూ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే గనక మీరు రేపటి రోజున మొదలు పెట్టండి, దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఎలాగో రేపటి రోజున కొత్త పనులు ఏమైనా మొదలు పెట్టాలనుకుంటే చక్కగా ఉంటాయి కనుక మొదలు పెట్టుకోవచ్చు. మంచి ఊహించినప్పుడే ధనలాభం కూడా మీకు కలుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. కొంత మీ మనసుకు కొంచెం గాయపరిచేటువంటి విధంగా ఒక బంధం అనేది మీ నుండి దూరం కాబోతుందంటే ఆ బంధం అనేది స్నేహబంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, ఏదేమైనప్పటికీ ఆ బంధాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. కాబట్టి వాళ్ళ విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండడం వలన, వాళ్ళకి ఏదైనా కోపం తెప్పించే విధంగా మాట్లాడడం, దురుసుగా వ్యవహరించడం వలన, ఇటువంటి వాటివి చేయకుండా ఉండడం వల్ల ఆ బంధాన్ని అయితే మీరైతే కొంచెం చక్కగా నిలుపుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగతాదంతా మిశ్రమంగా చూసుకుంటే కనుక వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, అలాగే విద్యార్థుల పరంగా అన్ని రంగాల్లో కూడా చాలా అనుకూలంగా అయితే రేపటి రోజున ఉందని అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ రాశి వారికి ఉండబోతుంది. మనం తెలుసుకున్నాం కదండి రేపటి రోజున ఈ రాశి వారికి ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి పరిష్కారాలు మొత్తం మన వీడియో అయితే మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మనకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.